బంగారు దుకాణాలలో దృష్టి మరల్చి చోరీలకు పాల్పడినటువంటి నలుగురు దొంగల ముఠాను అరెస్ట్ చేసిన జగద్గిరిగుట్ట పోలీసులు. ఓ కారులో కస్టమర్స్ లాగా షాప్ లోకి ప్రవేశించి అసలు బంగారు ఆభరణాలను నకిలీ వాటితో మార్చి చోరీలకు పాల్పడినటువంటి ముఠా. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి మూడు దుకాణాలు, జీడిమెట్ల పరిధిలోని ఓ దుకాణం, చైతన్యపురి పరిధిలోని ఓ దుకాణంలో చోరీలకు పాల్పడిన మహిళా గ్యాంగ్. పరారీలో ముఠా నాయకురాలు బుజ్జగని జ్ఞానమ్మ, కారు డ్రైవర్ బాలసాని వెంకటపతి.
అలా చేది సీనన్న చేది.
Jagadgirigutta police plus C C S team ఏదైతే ఉందో వాళ్ళ వాళ్ళ A C P A C A C P Kalingarao, C C S Balanagar, వాళ్ళ ఎస్ఐ రాజు అండ్ వాళ్ళ టీం అందరూ కూడా కలిసి మన జగద్గిరిగుట్ట పోలీసు బోత్ టీమ్స్ కలిసి నాప్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. జగద్గిరిగుట్ట పోలీసు ప్లస్ సిసిఎస్ టీం ఏదైతే ఉందో వాళ్ళ వాళ్ళ A C P A C A C P Kalingarao, C C S Balanagar, వాళ్ళ ఎస్ఐ రాజు అండ్ వాళ్ళ టీం అందరూ కూడా కలిసి మన జగద్గిరిగుట్ట పోలీసు బోత్ టీమ్స్ కలిసి నాప్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది.